హలో అందరికీ good afternoon, welcome to my channel Mercy Honey.
Messi.
ఇవాళ మేము లంచ్కి కొంచెం లేట్ అయిపోయిందండి. మా లంచ్ ఐటమ్స్ ఏమున్నాయో వచ్చి చూసే. చికెన్ ఫ్రై,
తలుపు రావడంలే.
పెరుగు పచ్చడి,
మమ్మ తలుపు రావడంలేమా?
Rayalaseema famous gongura and chicken biryani.
తలుపు రావడం.
బయట చూస్తే ఫుల్ వర్షము. మా మూడుగాడేమో ఫోన్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నాడు అండి ఫుల్గా. చూడండి ఎలా అరుస్తున్నాడు బాబోయ్. హాయ్ చెప్పు, సే హాయ్.
మమ్మ.
జోరున పడే వర్షానికి వేడివేడి బిర్యానీ తింటుంటే ఆ మజాయే వేరండి. ఈ వర్షం చూస్తుంటే చిన్నప్పుడు చేసే పడవలాటలు, వర్షంలో తడిచే ఆటలు అవన్నీ గుర్తొస్తున్నాయి. మీకు కూడా అంతేనా? Please subscribe my channel Mercy Honey. Like చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరు. బాయ్.